ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని పునరుద్ధరించేటటువంటి ఒక ప్రయత్నం మాత్రం జరుగుతున్నది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి బేసికల్ గా అది దీని వెనక తప్పనిసరిగా ఐడియాలజీ ఉంది అట్లాగే కాన్స్పిరసీ కూడా ఉంది సీతారామరావు గారు చెప్పినట్టు ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి దానికి సాక్ష్యం ఇంకొకటి నాకేమనిపించిందంటే తెలంగాణ జాగీర్ కాదని రాసిన వ్యాసంలో రాధాకృష్ణ కొత్త పలుకులో ఇప్పుడిప్పుడే తెలంగాణ ఆంధ్ర అనే భావన మర్చిపోయి అందరూ ఆనందంగా ఉన్న వేళ అని రాశాడు ఒక వాక్యం అంటే తెలంగాణ ఆంధ్ర అనే భావన మర్చిపోతే ఆనందంగా ఉంటారు ఎవరు ఉంటారు ఎవరుంటారు అంటే రాధాకృష్ణ ఉంటాడు ఎవరుంటారు అంటే చంద్రబాబు ఉంటాడు ఎవరుంటారు అంటే చంద్రబాబు డబ్బులు పంపిస్తే గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఉంటాడు ఈ ఈ దీని వెనకాల ఇవన్నీ ఈక్వేషన్స్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి అంటే ఇది రాజకీయంగా కనబడుతుంది కానీ అస్తిత్వం మీద పడుతున్నటువంటి దెబ్బ దేని మీద ఉన్నది దీని రూట్ కాదు జాగీర్ కాదు అనేదేమో రాజకీయ వ్యాఖ్య దాంట్లో లోపలిగా ఇన్నర్ గా ఉన్నదేమో తెలంగాణ ఆంధ్ర భావన మర్చిపోయి ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్న వేళ మళ్ళీ ఓట్లేదు గుర్తుపెట్టుకోవాలి రాధాకృష్ణ కానీ లేదా సమైక్యవాదులు కానీ లేదా ఆంధ్రప్రదేశ్ వాదులు కానీ ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోవాలి అంటే తెలంగాణ ఆంధ్ర భావన అనేది ఎప్పుడు కూడా సమసిపోయేటటువంటి అవకాశం లేదు దానికి ఒక పెద్ద చరిత్ర ఉన్నది అది ఎప్పుడు అనుకుంటే అప్పుడు పునరుత్నమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి దానికి ఉన్నది